గ్రామ గ్రామాన తిరిగి మున్నూరు కాపులందరినీ ఏకం చేయడమే లక్ష్యంగా మున్నూరు కాపు సంఘం కృషి చేస్తుందని రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య, నాయకులు పాల సాయిరావు అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో మున్నూరు కాపు సంఘం నూతన సంవత్సర క్యాలెండర్ డైరీని సంఘం నాయకులు ఆవిష్కరించారు. అనంతరం ఫిబ్రవరి 4న వేములవాడలో నిర్వహించ తలపెట్టిన మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రం 11వ వార్షికోత్సవ ఆహ్వాన పత్రికను జిల్లా నాయకులకు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మున్నూరు కాపులను ఏకం చేసేందుకు గ్రామ గ్రామాన కమిటీలు వేస్తామన్నారు. ఫిబ్రవరి 4న వేములవాడలో నిర్వహించే అన్నదాన సత్ర వార్షికోత్సవంలో పెద్ద ఎత్తున మున్నూరు కాపులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్షులు వచ్చి ఈ సంఘం డైరీ క్యాలెండర్ ఆవిష్కరించినందుకు మన కుల బాంధవులందరి పక్షాన మా రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్ గారికి మనస్ఫూర్తిగా అందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్నూరు కాపులు కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా మంచిగా ఈ సంక్రాంతి పర్వదినాన మంచి ఒక కొత్త ప్రారంభాన్ని ఆరంభించి తద్వారా అన్ని రంగాల్లో ముందుండాలని, మంచి ఐక్యతతో ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
మరి మనము ఈరోజు మున్నూరు కాపులంతా ఒక ఐకమత్యంగా ఈ రాష్ట్రంలో 24% సుమారు 60 లక్షల మంది ఈరోజు ఉన్నాము. మనం ఇంకా ముందుకు వెళ్ళేందుకు మరి అసెంబ్లీలో కూడా మనకు దాదాపుగా 24% ఉంటే నలుగురు ఎమ్మెల్యేలు మనం గెలిపించుకోవడం జరిగింది. మరి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన మున్నూరు కాపులంతా అన్ని జిల్లాల్లో 119 నియోజకవర్గాలు పార్లమెంట్ స్థానాల్లో కూడా బలంగా ఉండాలన్న ఉద్దేశంతో మేము మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం ద్వారా ప్రతి ఒక్క గ్రామ సంఘము కమిటీ మా దగ్గర ఏంటంటే 10-15 సంవత్సరాల నుంచి ఆ యూనిట్గా పనిచేస్తున్నాము, ఐక్యత తీసుకొచ్చాము. కానీ మరి మా దగ్గర ఈ డాటా అనేది ఇప్పటివరకు లేదు. రాష్ట్ర కమిటీ కానీ జిల్లా కమిటీలో కూడా దాదాపుగా లేదు. కాబట్టి ఈరోజు రాష్ట్ర కమిటీ ఒక తీర్మానం మేరకు ఈ సుమారు 10,000 గ్రామ సంఘాలు మన మున్నూరు కాపు సంఘాలు ఉన్నాయి. సుమారు 600 మండలాల్లో 500 మండల సంఘాలు ఉన్నాయి.